Hello viewers, welcome to R V Rupas world. ఇక్కడ చూసారా, నా టెర్రస్ గార్డెన్లో ఈ తొట్టి వెరైటీగా కనిపిస్తుంది కదండి. ఇది ఎలా తయారు చేశానో చూస్తే చాలా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే చాలా లో కాస్ట్లో ఇవి తయారు చేసుకున్నాను. మరి లైట్ వెయిట్గా కూడా ఉంటాయి. టెర్రస్ పైన ఎక్కువ వెయిట్ కూడా రాకుండా అయితే మనం ఇవి ఇట్లా వెడల్పాటి తొట్లు అయితే తయారు చేసుకున్నాను. ఇవి లీఫీ వెజిటబుల్స్కి అయితే చాలా బాగా పనిచేస్తున్నాయి. మెంతి, కొత్తిమీర అలాంటి లీఫీ వెజిటబుల్స్కి అయితే బాగుంటున్నాయి. ఇక్కడ చూడండి, ఇది బ్రహ్మకమలం ఆకులు అయితే పెట్టాను దీనిలో. ఇది కూడా చాలా, మనం దీన్ని ఎంత డెప్త్గా అంటే అంత డెప్త్గా తయారు చేసుకోవచ్చు. మరి దీనికి కావాల్సినటువంటి మెటీరియల్ ఏంటో ఒకసారి అయితే చూడండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. cement మనకు ఇది చాలా తక్కువ క్వాంటిటీలోనే పడుతుంది. కవర్స్ పెద్ద సైజులో ఉన్నటువంటి కవర్స్ తీసుకోండి. ఇక దీన్ని మనం ఏ షేప్ కావాలనుకుంటున్నామో దానిపైన ఆ షేప్కి తగ్గట్టుగా ఉండేలాగా పరుచుకోవాలి. ఇక నేను ఈ ఓల్డ్ బ్లాంకెట్స్ అండి, ఇవన్నీ కూడా చిరిగిపోతే వాటిని ఒక షేప్లో, ఒక స్క్వేర్ షేప్లో అయితే కట్ చేసుకున్నాను. అయితే యాక్చువల్గా ఇవి డోర్ మ్యాట్స్ లాగా యూజ్ చేద్దామని చేశాను, కానీ మార్బుల్ పైన స్కిడ్ అవుతున్నాయి కాబట్టి అది తీసేసి పక్కన పడేసాను. ఇక మీరు పాత టవల్స్ కానీ, ఇలా మందపాటి అంటే బనియన్ క్లాత్స్ కానీ, ఏదైనా అంటే ఓల్డ్ టవల్ అంటే మెటీరియల్ ఏది ఉన్నా కూడా క్లాత్ మెటీరియల్ మనం దీనికోసం ఉపయోగించుకోవచ్చు. చూడండి, ఇలా వేస్తే ఆ కవర్ పైన కంప్లీట్గా కవర్ అయ్యేటట్లుగా చూసుకోవాలి. చూసుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు మనం cement ని వాటర్తో, అంటే ప్యూర్ సిమెంటే, అంటే ఇసుక కలపకుండా ప్యూర్ cement ని ఇలా కొంచెం జారేలాగా కలుపుకోవాలండి. ఎక్కువ కొంచెం వాటర్ క్వాంటిటీ అయితే ఎక్కువ ఉండాలి, ఎందుకంటే ఇప్పుడు మనం క్లాత్ అనేది దీనిలో కంప్లీట్గా మునగాలి, మునగ అంటే తడవాలి. ఈ cement తో అది తడిసేలాగా చూసుకోవాలి. కాబట్టి ఇలా వాటర్ క్వాంటిటీ అయితే కొంచెం ఎక్కువగా ఉండేటట్టు చూసుకొని ముందుగా ఏదైతే క్లాత్ని మనం సెలెక్ట్ చేసుకుంటామో ఆ క్లాత్ని ఈ cement లో మునిగేలాగా అయితే చూసుకోవాలి. కంప్లీట్గా cement తో తడవాలండి. అలా అంత క్వాంటిటీలో మనం cement ని ఆ ఫ్లూయిడ్ని తయారు చేసుకోవాలి. ఇక్కడ నాకు ఫస్ట్ టైం చేస్తున్నా కాబట్టి కొంచెం అడ్జస్ట్మెంట్స్ అయితే అయ్యాయి. ఇక సెకండ్ దానికైతే పర్ఫెక్ట్గా వచ్చింది. ఇక్కడ నాకు వాటర్ అనేసి అంటే cement ఫ్లూయిడ్ అనేది సరిపోలేదు కాబట్టి నేను మళ్ళీ కొంచెం cement అండ్ దానికి వాటర్ యాడ్ చేసి అయితే తీసుకున్నాను. ఇలా అయితే కంప్లీట్గా తడిసింది అండి. ఇక దీన్ని మనం కాసేపు అలా నాననిచ్చి దాన్ని మనం ఏ షేప్ పైన పరవాలనుకుంటున్నామో ఆ షేప్ పైన ఇలా నేను ముందు స్టూల్ షేప్లో అయితే తీసుకున్నాను కాబట్టి ఆ కవర్ వేసిన తర్వాత కవర్ పై నుండి ఇలా అన్ని వైపులా సమానంగా వచ్చేలాగా పరిచాను. ఇంకా మనకు cement అంటే గట్టిగా ఉండడం కోసం ఆ పైన కొంచెం గట్టిగా కలిపేసి cement ని ఇలా బ్రష్తో అయితే అప్లై చేశాను. తర్వాత మనకి హోల్స్ కావాలంటే ఇప్పుడే క్లాత్కి మనం పెట్టేసుకోవచ్చు, ఎందుకంటే కుండీకి కింద వాటర్ పోవడానికి హోల్స్ అయితే కావాలి కదా. నేను సీజర్తో హోల్స్ కూడా చేసేసుకున్నాను.
ఇక దీన్ని మనము ఆరేలాగా ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ఆరిన తర్వాత మళ్ళీ తడి చేసుకుంటూ క్యూరింగ్ ఎంత బాగా చేస్తే అంత గట్టిగా ఉంటుందన్న విషయం మీకు తెలుసు కదా. కాబట్టి ఒక ఫోర్ are five days అలాగే వదిలేస్తే క్యూరింగ్ చేసుకుంటూ ఇక్కడ సీజర్తో పచ్చిగా ఉన్నప్పుడే చేసుకోవచ్చు, లేదా మనం క్లాత్కి ముందుగా cement లో ముంచక ముందు కూడా ఆ షేప్ని బట్టి మనం హోల్స్ అయితే చేసుకోవచ్చు. ఇంకా ఫోర్ are five days తర్వాత బాగా ఆరాయండి. ఆరిన తర్వాత ఇక్కడ నేను రెండోది కూడా చూపిస్తున్నాను. దీన్ని ఒక చెత్త బకెట్ ఉంటుంది కదా, ఆ బకెట్ను బోర్లించి ఆ షేప్లో తీసుకున్నాను. ఇది ఒకటి బనియన్ క్లాత్, అంటే కొంచెం పల్చటి క్లాత్ అయితే తీసుకుంటున్నాను. ఇంకా మనము కొంచెం మందమి తీసుకుంటే తొట్లు అనేవి గట్టిగా ఉంటాయి కాబట్టి ఎక్కువ పల్చటి అయితే దాని లైఫ్ అనేది ఉండదు. కాబట్టి నేను ఇదైతే జస్ట్ లీఫ్ అంటే వెజిటబుల్స్ కోసం మాత్రమే తీసుకున్నాను. కానీ దీనికంటే నాకు ఆ మందపు క్లాత్దే పర్ఫెక్ట్గా అనిపిస్తుంది. బ్లాంకెట్స్ are Turkey towels కానీ, మందపాటి టవల్స్ కానీ, ఇంకేదైనా మెటీరియల్ కానీ ఉపయోగించుకోండి. ఇంకా నేను ఇలా cement అంటే గ్లౌజెస్ వేసుకున్నాను కాబట్టి మొత్తం చేయితోనే ఇలా రాశాను. బ్రష్తో అప్లై చేయడం కొంచెం లేట్గా అనిపించింది కాబట్టి నేను ఇలా చేయితోనే అప్లై చేసి ఆ ముడ అన్నీ సమానంగా ఉండేలాగా అయితే చూసుకున్నాను. ఇలా బకెట్ని బోర్లించి కానీ, మనం రౌండ్ షేప్లో బిందెని బోర్లించి కానీ, ఇంకా మనకు ఉన్నటువంటి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో మనం తయారు చేసుకోవచ్చు. ఇంకా మనం ఆకుకూరలకైతేనేమో వెడల్పుగా డెప్త్ తక్కువగా ఉన్నాయి చేసుకోవచ్చు. అదే పెద్ద చెట్లకి మాత్రం ఇలా డెప్త్ ఎక్కువగా ఉన్నాయి కూడా తయారు చేసుకోవచ్చు. ఇక వెంటనే నేను దాన్ని అలాగే వదిలేసాను. వదిలేసిన తర్వాత ఆరి ఇక మనకు తొట్లు అయితే రెడీ అవుతాయి. ఇలా నేను ఒకేసారి ఒక త్రీ అయితే తయారు చేసుకున్నాను. ఒకటి బకెట్ మీద బోర్లించాను, ఒకటేమో చెత్త డబ్బా మీద బోర్లించి, ఇంకొకటేమో స్టూల్ మీద. ఇవి త్రీ డిఫరెంట్ షేప్స్ డిఫరెంట్ సైజులలో అయితే వచ్చాయి. ఇక చూడండి, క్యూరింగ్ అయిపోయిన తర్వాత ఫోర్ డేస్ తర్వాత ఇలా మా అత్తగారిని అయితే వీటిని రివర్స్ చేయమని నేను వీడియో అయితే తీశాను. ఎందుకంటే వీడియో తీసేవాళ్ళు లేరు కాబట్టి ఇక మా అత్తయ్యకైతే పని చెప్పాల్సి వచ్చింది. చూడండి, కవర్ ఉండడం, కవర్ తీయడం వల్ల మనకు ఈజీగా వచ్చేస్తుంది కవర్ అనేది. ఇవన్నీ తీసి రివర్స్ చేసేసి ఈ కవర్లు తీసి మళ్ళీ మనకు ఇంకా గట్టిగా కావాలంటే లోపల మళ్ళీ కాస్త లేయరు cement అయితే వేసుకున్నా ఓకే, వేసుకోకపోయినా కూడా పర్లేదు. ఇంకా మీరు గట్టిగా ఉండాలి, లైఫ్ ఎక్కువగా ఉండాలి అని అంటే మరికొంత ఫ్లూయిడ్, cement ఫ్లూయిడ్ తయారు చేసుకొని మధ్యలో లోపల కూడా అప్లై చేసినట్లయితే చాలా గట్టిగా అయితే ఉంటాయి. చూడండి ఎంత బాగుంది. కాకపోతే ఇది బనియన్ క్లాత్ కాబట్టి కొంచెం పల్చ పల్చగా ఇలా అయితే ఉంది, అంటే బాగా డెలికేట్గా అయితే అనిపించింది. ఇది ఒకటి డెప్త్ ఎక్కువగా ఉన్నటువంటిది. ఇది కూడా చూడండి, మనకి ఇలా అయితే వస్తుంది. కిందంతా కూడా కవర్ కవర్స్ అయితే పెద్ద కవర్స్ అయితే తీసుకోవాలి. క్లాత్ కంటే కూడా కొంచెం ఎక్కువగా ఉండేలాగా అయితే చూసుకోండి. ఇక మా అత్తయ్యను తీయమనంటే చాలా నెమ్మది నెమ్మదిగా అయితే చేస్తుంది చూసారా. ఇక నాకైతే వీడియో టైం అయితే ఎక్కువగా తీసుకుంటుంది కాబట్టి చూడండి, ఇది ఫాస్ట్ అయితే పెంచుతున్నాను. ఇది మొత్తం కవర్ అయితే నెమ్మదిగా తీసేసింది. ఇది ఒక తొట్టి అయితే రెడీ అయిపోయింది. అయితే మనము ఇలా కొన్ని అంచులు ఇలా పొడవు వచ్చినప్పుడు మనం cement తో తడిపి వేసిన తర్వాత వాటిని ఆ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మనం కట్ చేసుకోవచ్చు. లేదా ఇలా స్క్వేర్ షేప్లో కాకుండా మనం ముందుగానే రౌండ్ షేప్లో కట్ చేసుకొని కూడా ఈ ఎక్స్ట్రా పార్ట్స్ లేకుండా చూసుకోవచ్చు. కానీ నేను ఇది ఒక డిజైన్ బాగుంది అనేసి అలాగే ఉంచేసాను. ఇది చూడండి, ఇది మందాపాటి క్లాత్ తీసుకున్నా కాబట్టి చాలా గట్టిగా ఉంది తొట్టి అయితే, చాలా గట్టిగా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. కాబట్టి ఎక్కువ ప్రిఫర్ చేసేది టర్కీ టవల్స్ కానీ ఓల్డ్ బ్లాంకెట్స్ లేదా మందపాటి క్లాత్స్ అయితే తీసుకోండి. చూడండి, ఎట్ ఏ టైం త్రీ అయితే రెడీ చేశాను. త్రీ డిఫరెంట్ షేప్స్లలో ఉన్నాయి. చూడడానికైతే భలే ఉన్నాయి. వీటికి మనం కలర్స్ కూడా వేసుకోవచ్చు. ఇంకా అది మన ఓపిక అండి. ఇంకా మీరు టెర్రస్ పైన కాబట్టి నాకు అంత అవసరం లేదనిపించింది. అదే కనుక మనం ఇట్లా పోర్టికోలో అయితే మాత్రం దీని కలర్స్ కూడా వేసుకుంటే చాలా బాగుంటాయి. ఇలా ఓన్గా చేసుకోవడం వల్ల చాలా సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుంది అండ్లో కాస్ట్లో అయితే రెడీ చేసుకోవచ్చు. ఇక అది మనకు షేప్ కూడా చాలా బాగుంది. ఇంకా నేను ఇలా అయితే మొక్కలు పెంచేస్తున్నానండి. ఇంతవరకు నా వీడియోను ఓపికగా చూసినందుకు చాలా thanks అండి. ఇలాంటి మరిన్ని విషయాలు షేర్ చేసుకుందాం. Thank you for watching.